Good morning from A P S R T C Tenali. Vijayawada Tenali ప్రయాణం పూర్తయిపోయింది. తిరిగి తిరిగి మన బస్సు తిరిగి మన బస్సు తిప్పలకట్ట బయలుదేరి వెళ్ళాలి. ప్రస్తుతం తెనాలి డిపో కనపడుతుంది, కనపడుతుందిగా. అందరికీ ధన్యవాదాలు. మన ప్రయాణం
వస్తున్నాడా తిరిగి?
అట్టగా
ఏ బాబాయ్ అటు వస్తుందా?
అటే పక్కనే. మీకు ధన్యవాదాలు. అంతేనా? ఏ ఊరు వెళ్ళాలి? రేపల్లి వెళ్ళాలి. ఉందా వెనకొచ్చింది, వచ్చింది. ట్రైన్కి వెళ్తావా? అంటే ఆ మేరకు ఎక్కువ మూడు కాలాలు దాటి వెళ్ళాలి అంతేగా.
బాబాయ్ ఇక్కడ దిగా.
రైలుకి వెళ్ళాలంటే బస్ స్టాండ్ నుంచి రైలుకి వెళ్ళాలంటే మూడు కాలాలు దాటాలి. దాటాలి లేదా? అది
బాగుండేది.
ఇదే పక్కన పెట్టేస్తాడు పాయింట్లో. ఇదే పైకి వెళ్ళిపో, మెరక్కి వెళ్ళటమే. విజయవాడ తెనాలి ప్రయాణం పూర్తి చేసుకున్నాం. ధన్యవాదాలతో ధన్యవాదాలతో అందరికీ. తిప్పలకట్ట ప్రయాణం బిగినవుద్ది ఇక. తెనాలి తిప్పలకట్ట అర్థమైందమ్మా నీకు? అర్థమైపోయిందిగా? ఓకే. ఉండదు ఉన్నట్టే, ఉండదు ఉన్నట్టే రావాలి హుషారుకి. ఇక తిప్పలకట్ట బస్సు ఇదే. అది అది మీకోసమే చూపిస్తుంది బస్సు. బస్ స్టాండ్కి వచ్చింది, బయలుదేరుతుందని చెబుతున్నా అందరికీ. ఈరోజు తిప్పలకట్ట బస్సు రెండో ట్రిప్లో పన్నెండు బాగుకు బయలుదేరేది బస్సు ప్రస్తుతం బస్ స్టాండ్లో బస్ స్టాండ్ చేరుకుంది. నాయక్ గారు ధన్యవాదాలు మీకు. గుర్తింపు తెచ్చుకోవాలంటే జీవితం పట్టుద్ది, పోగొట్టుకోవాలంటే ఒక నిమిషం పట్టుద్ది. ధన్యవాదాలతో. అదే మా మూలకి వెళ్ళిపో, మోదుకూరు పన్నెండున్నరకి మోదుకూరు నీకు. అందరికీ ధన్యవాదాలతో. ఉన్నది ఉండట్టే.